ఉద్యమ పార్టీలో తెలంగాణ సెగ్మెంట్ మిస్ అయిందా? అందుకే పార్టీ ఓటమి పాలైందా? పేరు మారితేనే ఫేట్ మారుతుందా? బీఆర్ఎస్ అంటే నేతలు ఎందుకు భయపడుతున్నారు? కార్యకర్తలు ఎందుకు కలవరపడుతున్నారు? సెంటిమెంట్లు బాగా ఫాలో అయ్యే కేసీఆర్ ఏం ఆలోచిస్తున్నారు? నిజంగానే బిఆర్ఎస్ మళ్లీ టిఆర్ఎస్ గా యూటర్న్ తీసుకుపోతోందా?
తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించి 2 దశాబ్దాలకు పైగా తెలంగాణలో తనదైన మార్కు వేసుకుంది గులాబీ పార్టీ. ఉద్యమ పార్టీగా ప్రజలకు చేరువై రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా ప్రజల మన్ననలు పొందింది. తెలంగాణ అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే తెలంగాణ. 2014, 2018 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు అద్భుత విజయం సాధించి రాష్ట్రంలో బలమైన రాజకీయ శక్తిగా ఆవిర్భవించింది టీఆర్ఎస్ పార్టీ. రెండోసారి రాష్ట్రంలో టీఆర్ఎస్ పేరుతోనే అధికారంలోకి వచ్చినా జాతీయ రాజకీయాల్లోకి వెళ్లాలన్న అభిప్రాయంతో పార్టీ అధినేత కేసీఆర్ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక పార్టీ పేరు మార్చిన కేసీఆర్ జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టి పార్టీని విస్తరించే కార్యాచరణను అమలు చేశారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మహారాష్ట్ర, ఢిల్లీలో పార్టీ కార్యాలయాలను మొదలుపెట్టారు. ఇదే సమయంలో పార్టీ కేడర్ నుంచి పేరు మార్పుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ వచ్చాయి. టీఆర్ఎస్ పేరు మార్చడంతో తెలంగాణ ప్రజలకు పార్టీ దూరమవుతుందన్న వాదనను అప్పట్లో కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు తెరపైకి తెచ్చారు. పార్టీ పేరు మార్పు ప్రభావం ఎన్నికలలో ఉంటుందన్న అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ పార్టీ జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలన్న లక్ష్యంగా అధినేత కేసీఆర్ నేతల అభ్యంతరాలను పెద్దగా పట్టించుకోలేదు. బీఆర్ఎస్ పేరుతోనే దేశ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. ఇక బీఆర్ఎస్ గా తొలి అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాలు చేదు అనుభవాన్ని మిగిల్చాయి. ఎన్నికల ఫలితాలపై సమీక్షలు నిర్వహిస్తున్న బీఆర్ఎస్ కు ఈ సమీక్షల్లో పార్టీ పేరు మార్పుపైన కార్యకర్తలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సమితిగా మళ్లీ పేరు మార్చాలని డిమాండ్ చేస్తూ పార్టీ పెద్దలకు తమ అభిప్రాయాలను విన్నవిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి పేరు తెలంగాణ ప్రజలతో మమేకమైందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇదే విషయంపై TV95 editors ప్రోగ్రాంలో స్పందించారు వినోద్.
పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ రివ్యూ చేశాం కదా మనం మన అసెంబ్లీ ఓడిపోయిన తర్వాత 80% మా కార్యకర్తలు ఈ అభిప్రాయం చెప్పారు. లీగల్ పొజిషన్ ఏందనేది నాలాంటి వాళ్ళని చూస్తున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో కూడా మా క్యాడర్లో ఉందండి. పేరు తెలంగాణ ఉంటే బాగుంటుందని అభిప్రాయం.
ఓటమి తర్వాత పార్టీ వరుసగా నిర్వహిస్తున్న సమావేశాల్లో పేరు మార్చాలని డిమాండ్ పెరుగుతుండటంతో అధినేత కూడా పునరాలోచనలో పడినట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్ గా మారుతుందా అన్న చర్చ ఊపందుకుంది. పార్టీ పేరును మార్చాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వస్తే పార్టీ అధినేత కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్న ఆసక్తి కూడా రాజకీయ వర్గాల్లో మొదలైంది. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఇందుకు సంబంధించిన నిర్ణయం ఉండొచ్చని తెలుస్తోంది. మరి చూడాలి, కారు పార్టీ పేరు మారుతుందో లేదో.